బెట్టింగ్ యాప్ ఇది పెద్ద స్కామ్. దీనివల్ల పది మంది లాభ పొందుతారేమో కానీ వంద మంది దాకా మరణిస్తారు. కానీ దీనికి ఎడిక్ట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎలాగా అని అడగవచ్చేమో. ఇది మీరు వంద రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు వస్తాయి. కానీ వెయ్యి రూపాయలు పెట్టినా పదివేలు వస్తాయి. పదివేలు పెడితే లక్ష రూపాయలు రావు. అలా అని నమ్మిస్తారు. నమ్మించటం వల్ల మీరు అప్పులు తీసుకొచ్చి వీటిల్లో పెడతారు. సో మీరు డబ్బులు రావు. మీకు డబ్బులు రాకపోగా మీకు అప్పులు అయిపోయి మీరు ఆ అప్పులు తీర్చలేక, ఇంట్లో వాళ్ళని అడగలేక, ఏం చేయాలో అర్థం కాక సూసైడ్ దాకా పోవాల్సి వస్తుంది. సో దీనివల్ల చాలామంది చాలామంది అంటే చాలామంది వేలల్లో లెక్కేయలేం. ఎందుకనంటే చాలామంది సూసైడ్ చేసుకొని ఉన్నారు. సో ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే వాళ్ళైనా కానీ, యూస్ చేసే వాళ్ళైనా కానీ వీళ్ళని చాలా బాగా శిక్షించాలని నా నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలపండి. కనీసం బాధ్యత లేకుండా ఈ హీరోస్ కూడా హీరోయిన్స్ కూడా ఇలా చేయటం అనేది చాలా చండాలంగా ఉంది. ఇదన్నీ వీళ్ళు అలా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే ప్రతి ఒక్కరిని తొక్కి నారదీయాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఈ ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందో కూడా నాకు అర్థం కాదు. నేను ఒక వీడియోలో చూస్తే ఈ మెట్రో స్టేషన్స్లో కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి చూశాను. అవి కూడా పెద్ద పెద్ద స్కామ్స్. ఇప్పుడు వీళ్ళకే ఎంత ఇస్తున్నారంటే పోలీస్ ఆఫీసర్స్కి ఎంత ఇస్తారు డబ్బులు? అది కూడా ఆలోచించాలి మనం. చాలా ఆలోచించాలి. చాలా లోతుగా వెళ్తాయి ఇవన్నీ చూసుకుంటూ వెళ్తుంటే. ఇది నేను అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి పక్కన పెట్టి మంచి భవిష్యత్తును చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. Happy life. Please subscribe and share, comment, like.